పిల్లలు పొడవుగా పెరగాలంటే స్కూల్ నుంచి ఇంటికి రాగానే తాగించాల్సిన జావలు ఇవే. రాగి జావ. రాగులను నీళ్ళలో నానబెట్టి మొలకెత్తించి ఆ తర్వాత ఆ మొలకెత్తిన రాగులను వేయించి పొడి చేసి ఆ రాగి పొడిని పాలలో కానీ నీళ్ళల్లో కానీ బెల్లంతో కలిపి ఉడికించి పిల్లలకు సర్వ్ చేస్తే వారికి మంచి పోషకాలు లభిస్తాయి. మిక్స్డ్ వెజిటేబుల్ జావా. గోధుమ రవ్వలో అనేక రకాల కూరగాయలు ముక్కలను వేసి ఉడికించి కాస్త ఆవు నెయ్యి వేసి పిల్లలకు జావలాగా సర్వ్ చేస్తే వారికి మంచి పోషకాలు లభించే అవకాశం ఉంది. నూకల జావ. బియ్యం నూకలను మెత్తగా ఉడికించి అందులో పెరుగు జావలాగా తీసుకుని నెయ్యిలో తాలింపు వేసుకొని తింటే పిల్లలు జీర్ణశక్తికి చాలా మంచిది. జొన్న జావ. జొన్నలను సన్నగా రవ్వలా చేసుకొని అందులో కూరగాయ ముక్కలు, పప్పు వేసి ఉడికించి జావలాగా చేసుకొని తాగితే పిల్లలకు ఆరోగ్యానికి చాలా మంచిది. బార్లీ జావా. బార్లీ గింజలను నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత పాలలో కానీ నీళ్ళలో కానీ ఉడికించి పిల్లలకు రుచికరంగా చేసి స్వీట్ రూపంలో లేదా హాట్ రూపంలో కానీ అందిస్తే వారు చాలా చక్కగా తింటారు. సగ్గుబియ్యం జావ. సగ్గుబియ్యం నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత పాలలో ఉడికించుకొని జావ చేసుకొని తాగితే పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. ఓట్స్ జావా. ఓట్స్ను పాలలో కానీ నీళ్ళలో కానీ ఉడికించి పిల్లలకు హాట్ రూపంలో కానీ స్వీట్ రూపంలో కానీ సర్వ్ చేస్తే వారు రుచికరంగా తినే అవకాశం ఉంది.
अरे सीधा चलो चलो। अरे सागर भाई विदर्भ में करेंगे।
సజ్జలతో జావా. సజ్జ పిండిని నీళ్ళలో ఉడికించి అందులో కూరగాయ ముక్కలు వేసి నెయ్యి అలాగే కొన్ని మసాలా దినుసులు వేసి సర్వ్ చేస్తే పిల్లలు ఆనందంగా తింటారు.